Garbhalayam వెనక భాగాన్ని మనం తరచూ నమస్కరిస్తూ ఉంటాం కదా, ఎందుకు? మనం ఏ దేవాలయానికి వెళ్ళినా, ఆలయానికి వెళ్ళినా భక్తులు సహజంగా Garbhalayam బ్యాక్ సైడ్ అంటే వెనక భాగాన్ని నమస్కరిస్తూ ఉంటారు. ఎందుకో మీకు డౌట్ రాలేదా? జనరల్ గా విరాట్ మూర్తి అంటే భగవంతుడు గర్భాలయంలో నాలుగు గోడల మధ్యలో ఉంటారు కదా. స్వామివారికి మనం చేసే పూజలు, మంత్రార్చనల వల్ల స్వామివారి పాద పీఠం కింద ఉండి యంత్రానికి కొంత శక్తి అనేది ఏర్పడుతుంది. ఆ శక్తి అనేది భగవంతుణ్ణి తేజోవంతుణ్ణి చేసి ఎంతో కొంత ఎనర్జీని ఎమిట్ చేసేలాగా చేస్తుంది అనమాట. మరి అలా ఎమిట్ చేసిన శక్తి ఎక్కువగా స్ప్రెడ్ అయ్యేది భగవంతుడి బ్యాక్ సైడ్ అంటే మూర్తి బ్యాక్ సైడ్ ఉండే గోడ వైపుకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మనం సహజంగా Garbhalayam బ్యాక్ సైడ్ వెళ్ళి నమస్కరిస్తూ ఉంటాము. దీనికి అనుగుణంగానే Garbhalayam నిర్మించేటప్పుడే Garbhalayam వెనక సైడ్ ఒక విరాట్ మూర్తిని చెక్కి ఉంచుతారు. సో మనం అక్కడికి వెళ్ళి నమస్కరించుకొని తపోశక్తిని ఈజీగా పొందవచ్చు అని. నచ్చిందా? మీ డౌట్ క్లారిఫై అయిందా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. జై శ్రీరామ్.